హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మరియు తల్లులకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి తల్లికి వందనం పథకంకు సంబంధించి కొత్త మెలికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టేసింది. సో ఇక నుంచి ఈ యొక్క అమ్మఒడి పథకం కేవలం కొందరికి మాత్రం వస్తుంది. సో మిగిలిన వారందరికీ రాదన్నమాట. సో ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు అమ్మఒడి పథకం డబ్బులు అయితే మీకు వస్తాయా రావా, సో మీకు డబ్బులు ఎవరెవరికి రావు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయం అన్నీ కూడా మీకు క్లారిటీగా అయితే అర్థమైపోతుంది. సో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా మన ఛానల్లో ఖచ్చితంగా వీడియో చేసి నేను మీకు అందరికీ తెలియజేస్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఈ యొక్క వీడియోని తెలుసు కదా, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో మనకు అందరికి కూడా అయితే షేర్ అయితే చేయండి. వాట్సాప్, ఫేస్బుక్, సో ఎనీథింగ్ మీకు ఏ సోషల్ మీడియా మీకు ప్లాట్ఫామ్లో షేర్ చేయాలనుకుంటారో సో దాంట్లో అయితే మీరు షేర్ చేసి సపోర్ట్ కూడా అయితే చేయండి. ఎప్పటికప్పుడు మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి అర్హులు ఉంటారో సో వారందరికీ కూడా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయల చొప్పున డైరెక్ట్గా వారి యొక్క తల్లి అకౌంట్లోకి డబ్బులు అయితే వేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో హామీ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క హామీని నెరవేర్చేందుకు అడుగులైతే వేస్తుందన్నమాట. సో తుది నిర్ణయం కూడా వచ్చేసింది. మనకు మే నెలలో ఈ స్కీమ్ని అయితే అమలు చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క మార్గదర్శకాల్లో కొత్త మెలికైతే కనిపిస్తుంది. సో అదేంటో కూడా ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, సో ముఖ్యంగా మనం చూస్తే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకం పైన చేసిన తాజా వ్యాఖ్యలు మరింత స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఒకే విడతలో నిధులను చెల్లిస్తారా లేక ఇన్స్టాల్మెంట్ విధానంలో అమలు చేస్తారా అనే దానిపైన తేలాల్సి ఉందని నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక నిధులు కేటాయింపు మే నెలలో అమలు చేసేలా మార్గదర్శకాలపై కసరత్తు జరుగుతుంది. 2025-26వ సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్లో 9,407 కోట్ల రూపాయలను ఈ పథకానికి కేటాయించారు. ముఖ్యంగా 2024-25 విద్యా సంవత్సరంలో దాదాపు 81 లక్షల మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా 69.16 లక్షల మందికి ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఇదే సమయంలోనూ విద్యార్థులకు హాజరు శాతం కూడా 75% కంటే 1% లాస్ అయినా సరే వీరిని ఈ స్కీమ్ నుంచి తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ముఖ్యంగా మార్గదర్శకాలకు సంబంధించి పెట్టినటువంటి విషయం చూసుకుంటే ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపై ప్రభుత్వం అధ్యయనం చేస్తూ ఉంది. గత ప్రభుత్వం నిర్దేశించినటువంటి మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయపు పన్ను చెల్లించేటువంటి వారందరికీ, తెల్ల రేషన్ కార్డు లేని వారికి, 300 యూనిట్లు విద్యుత్ వినియోగించే వారికి, కారు కలిగి ఉన్న వారికి, అర్బన్ ప్రాంతంలో 1000 చదరపు అడుగులు స్థలం కలిగిన వారికి ఈ పథకం ఇవ్వకుండా బ్రేక్ అయితే చేస్తున్నారు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలను అధికారికంగా ఖరారు చేయాల్సింది. అంటే వీటిలో కూడా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసుకొని కొన్ని కొత్త కూడా అయితే ప్రవేశపెట్టబోతున్నారంట. మనకు ముఖ్యంగా విద్యుత్ వినియోగం వంటి, కారు వినియోగం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించినటువంటి కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత అయితే రావాల్సి ఉంది. అంటే గతంలో మనకు గత వైసీపీ హయాంలో వచ్చేసి ఈ స్కీమ్ అమలు చేసేటప్పుడు, అమ్మఒడి అమలు చేసేటప్పుడు అదేంది 300 యూనిట్లు అనేది సాధారణంగా ఎవరైనా సరే వాడుతారు కదా. కారు అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుంది. కారు మనకు కరెంటు బిల్ అనేది వస్తే మీకు పథకం లాస్ట్ చేస్తారా, పథకం తీసేస్తారా, అనర్హులుగా వాళ్ళందరినీ మీరు డిసైడ్ చేస్తారా అని చెప్పేసి గతంలో ప్రశ్నించినటువంటి గవర్నమెంట్ ఇప్పుడు దీనికి సంబంధించి ఎలాంటి తుది నిర్ణయం తీసుకుంటుందన్న విషయం పైన చాలా అంటే చాలా ఉత్కంఠత అయితే ఇప్పుడు నెలకొందనమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారం మనం చూస్తే తల్లికి వందనం పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మరికొన్ని కండిషన్స్ అయితే రాబోతున్నాయి. సో వీటికి సంబంధించి మనకు మే మొదటి వారంలో పూర్తిగా మనకు ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ రూల్స్తో పాటు కొన్ని కొత్త రూల్స్ని కూడా జోడించి మనకు ఫైనల్గా ఒక 10 కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ 10 కొత్త రూల్స్ని ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే మే చివరి వారంలో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. ఇందులో మనకు మరో మెలిక ఏంటంటే ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఈ డబ్బులు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉన్నట్టు రీసెంట్లీ మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు మనకైతే ఒక ఈ యొక్క ఏదైతే మత్స్యకార భరోసాకు సంబంధించి స్కీమ్ లాంచ్ చేసేటప్పుడు సో అప్పుడు తల్లికి వందనం పథకానికి సంబంధించి కొంతమంది రిపోర్టులు అడిగినటువంటి సమాధానంతో సో ఆయనైతే ఈ విధంగా చెప్పారన్నమాట. సో ఆ తల్లికి వందనం పథకం కూడా మేము మే నెలలో అమలు చేస్తాము, కానీ దీన్ని ఒకేసారి అమలు చేయాలా లేక 2 లేదా 3 విడతలు అమలు చేయాలా దానిపైన ప్రస్తుతం ప్రభుత్వం అయితే పనిచేస్తుందని చెప్పేసి ఆయన స్పష్టంగా అయితే తెలియజేశారు. సో టోటల్గా ఈయన చెప్పినటువంటి సమాధానం ప్రకారం మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకాన్ని ఒకేసారి కాకుండా 2 లేదా 3 విడతలు అయితే అమలు చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే 9,000 మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు 700 కోట్లకు పైగా మనకు ఈ యొక్క డబ్బులంతా విడుదల చేయాలి. అదేవిధంగా మనకు వచ్చేసి ముఖ్యంగా చూసుకుంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు వేయాలి. కాబట్టి సో టోటల్గా మనకు కన్క్లూజన్కి వస్తే మనకు ఖచ్చితంగా 1 లేదా 3 విడతలు లేదా 2-3 విడతల్లో ఈ డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సుముఖత చూపే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో మరి చూడాలి, మనకు మే నెల మొదటి వారంలో అయితే దీనిపైన ఫైనల్ క్లారిటీతో వస్తుంది. సో అప్పుడు నేను మరొక వీడియో చేసి మీకు ఖచ్చితంగా అయితే నేను మీకు వీడియో చేసి తెలియజేయడం జరుగుతుంది. అంటే మనకు ఒక విడతలో వేస్తారా లేదా 2 లేదా 3 విడతల్లో వేస్తారనే దానికి సంబంధించి క్లారిటీ అయితే ఇస్తాను. ఆ యొక్క అప్డేట్ అనేది మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.